ఇన్నాళ్ళు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిన పుకార్లే నిజమయ్యాయి. చైతు శోభిత డేటింగ్లో ఉన్నారంటూ వచ్చిన వార్తలు, గ్యాసిప్స్ అన్నీ ఇన్ని కావు. హైదరాబాద్లో జరిగిన ఎంగేజ్మెంట్లో ఇరు పెద్దల సమక్షంలో ఉంగరాలు మార్చుకున్నారు. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా అందరికీ షేర్ చేశాడు నాగార్జున. Naga Chaitanya Sobhita Dhulipala నిశ్చితార్థం విషయాన్ని మీ అందరితో పంచుకోవటం సంతోషంగా ఉందని, మా కుటుంబంలోకి శోభితాను సంతోషంగా ఆహ్వానిస్తున్నామని ఎక్స్లో రాసుకొచ్చారు కింగ్ నాగార్జున. వీరి జీవితం సంతోషం, ప్రేమతో నిండాలని ఎక్స్ వేదికగా చెప్పుకొచ్చాడు నాగార్జున. Samantha తో పెళ్లి, విడాకుల తర్వాత మరొకసారి ఏడడుగులు వేస్తున్నాడు చైతన్య. ఏం మాయ చేసావే షూటింగ్ టైంలో Samantha తో ప్రేమలో పడ్డాడు చైతు. ఐదేళ్ల పాటు ప్రేమించుకొని పెద్దల సమక్షంలో ఒకటయ్యారు. నాలుగేళ్ల తర్వాత అభిప్రాయ భేదాలతో విడిపోయారు. డివోర్స్ తీసుకున్న మూడేళ్లకు చైతు మళ్లీ పెళ్లి కొడుకు అవుతున్నాడు. Samantha తో డివోర్స్ తర్వాత చైతు మరోసారి ప్రేమలో పడ్డాడు. తెలుగమ్మాయి హీరోయిన్ శోభితా ధూళిపాళ్లతో డేటింగ్లో ఉన్నాడంటూ బాలీవుడ్ మీడియా కథనాలు అల్లినా ఇద్దరూ ఎక్కడా స్పందించలేదు. ఇండియాలో కలిసి తిరిగితే దొరికిపోతామన్న భయంతో ఫారిన్ చెక్కేసిన పిక్స్ బయటికి వచ్చేశాయి. ఒకే లొకేషన్లో విడివిడిగా ఫోటోలు దిగి షేర్ చేసేవారు. ఫోటోలోని బ్యాక్గ్రౌండ్ని బట్టి వీరిద్దరూ ఒకే చోట ఉన్నారని నెటిజన్లు పసిగట్టేసేవారు. లాల్ సింగ్ చద్దా రిలీజ్ టైంలో నేషనల్ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో శోభితా ప్రస్తావన తీసుకువస్తే చెప్పలేక స్మైల్ ఇచ్చి జారుకున్నాడు, ఊరుకున్నాడు. ర్యాపిడ్ ఫైర్లో Sobhita Dhulipala పేరు వినగానే మీకు గుర్తుకు వచ్చేది ఏమిటని అడిగితే నవ్వేశాడు చైతు. జస్ట్ నవ్వుతాను అని బదులిచ్చేశాడు. అఫైర్ ఉందని చెప్పలేక ఇలా చేశాడంటూ నెటిజన్లు అప్పట్లో కామెంట్స్ చేశారు. చైతు కొత్త ఇంటికి కూడా శోభిత వచ్చిందని, అసలు కొత్త ప్రియురాలి కోసమే కొత్త ఇల్లు కొన్నాడంటూ గుసగుసలు వినిపించాయి. గూఢాచారితో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చిన ఈ తెలుగమ్మాయి ఆ తర్వాత మేజర్లో నటించింది. ప్రస్తుతం హిందీ సినిమా సితార చేస్తోంది. చైతు తండేల్ మూవీతో బిజీ బిజీగా ఉన్నాడు. ఎంగేజ్మెంట్ తర్వాత అక్కినేని వారి కాబోయే కోడలు Sobhita Dhulipala పేరు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీంతో అసలు తన బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసుకోవటానికి ఆసక్తి చూపిస్తున్నారు చాలామంది. శోభిత తెలుగమ్మాయే అయినప్పటికీ పాన్ ఇండియా హీరోయిన్గా పేరు తెచ్చుకుంది. ముప్పై రెండేళ్ల శోభిత తెనాలిలో పుట్టిన తండ్రి నేవీ ఇంజనీర్ కావడంతో బాల్యమంతా వైజాగ్లో సాగింది. ముంబైలో లా కోర్స్ చేస్తూ నేవీ నిర్వహించే అందాల పోటీల్లో పాల్గొని నేవీ క్వీన్ కిరీటం దక్కించుకుంది. Femina Miss India Earth title సాధించి గ్లామర్ వరల్డ్ ఫోకస్ తనపై పడేలా చేసింది. మోడలింగ్ నుంచి మెల్లగా యాక్టింగ్కు షిఫ్ట్ అయిన శోభిత అనురాగ్ కశ్యప్ డైరెక్ట్ చేసిన Hindi movie Raman Raghav two point ఓతో acting start చేసింది. డెబ్యూ మూవీతోనే ఇంప్రెస్ చేసిన శోభితపై బాలీవుడ్, టాలీవుడ్ దృష్టి పడి ఆఫర్స్ వెల్లువలా రావటం మొదలయ్యాయి. అడవిశేష్ గూఢాచారితో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత ఇదే హీరోతో కలిసి నటించిన మేజర్తో మరో హిట్ అందుకుంది శోభిత. సౌత్లో కన్నడ తప్ప తెలుగు, తమిళం, మలయాళంను కవర్ చేసిన శోభిత పాన్ ఇండియా హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుంది. మణిరత్నం పొన్నియన్ సెల్వన్తో తమిళంలో గ్రాండ్ ఎంట్రీ దక్కింది. గత ఏడాది మంకీ మ్యాన్తో హాలీవుడ్లోకి అడుగుపెట్టింది. Web series Made in Heaven శోభితను ప్రేక్షకులకు మరింత దగ్గర చేసింది. అలా తెలుగు, హిందీలో బిజీ అయిన తనకు తమిళ, మలయాళం నుంచి ఛాన్సులు అనేకంగా అందుకుంది. ముఖ్యంగా మణిరత్నం దర్శకత్వంలో తెరకెక్కిన పొన్నియన్ సెల్వన్తో శోభిత కోలీవుడ్లోకి గ్రాండ్ డెబ్యూ ఇచ్చింది. ప్రస్తుతం హిందీలో సితారా మూవీ చేస్తోంది. ఇదంతా ఇలా ఉంటే Naga Chaitanya Samantha విడాకులకు కారణం శోభిత ధూళిపాళ్లేనా అనే చర్చ ఇప్పుడు మొదలైంది. నిజానికి విడాకులకు అంటే రెండు వేల ఇరవై ఒకటికి ఏడాదికి ముందే చైతు శోభిత మధ్య అఫైర్ మొదలైంది. అది బయటపడటంతో Naga Chaitanya ను Samantha నిలదీసింది. మొదట్లో శోభితతో ఎఫైర్ను కేవలం స్నేహమని కథలు చెప్పిన చైతన్య ఆ తర్వాత అడ్డంగా రెండు మూడు సార్లు సమంతకు బుక్ అయిపోవటంతో ఒప్పుకోక తప్పలేదు. అయితే Samantha Sobhita Dhulipala ఒకటి రెండు సార్లు ఎదురుపడినప్పటికీ ఎక్కడా ఈ విషయంలో రగడ జరగలేదు. Naga Chaitanya కు అఫైర్లు కొత్తేమీ కాదు. సమంతతో పెళ్లికి ముందు కొన్నాళ్లు శృతిహాసన్తో డేటింగ్ చేశాడనే పుకార్లు నడిచాయి. అలాగే మరో ఇద్దరితో Naga Chaitanya పేరుని ముడేసి చాలా కథనాలు పుట్టుకొచ్చాయి. ఏం మాయ చేసావే మూవీలో సమంతతో పరిచయం క్రమంగా ప్రేమగా మారింది. ఐదేళ్ల ప్రేమ, ఆ తర్వాత పెళ్లితో కథ సుఖాంతం కాలేదు. కానీ Samantha చైతన్య మధ్య శోభిత ఎంటర్ అయింది. అక్కడి నుంచి వీళ్ళిద్దరి మధ్య దూరం పెరిగింది. చివరికి విడాకులు తీసుకోక తప్పలేదు. కానీ నాగార్జున కుటుంబం రకరకాల లీకులు ఇచ్చింది. Naga Chaitanya కు ఇష్టం లేని కొన్ని రూల్స్ Samantha పెట్టిందని, ఫ్యామిలీ మ్యాన్లో శ్రీలంక యువతిగా, ఎల్టీటీ తీవ్రవాదిగా ఓ అభ్యంతరకరమైన సీన్లో వద్దన్నా కూడా నటించిందని కథనాలు సృష్టించారు. అలాగే పుష్పలో ఊ అంటావా అనే ఐటమ్ సాంగ్ చేసి ఫ్యామిలీలో అందరి ఆగ్రహానికి గురైందని ఇలాంటి రకరకాల కథలు వినిపించాయి. కానీ అవన్నీ అవాస్తవమని తేలిపోయింది. శోభితా ధూళిపాళ్లతో Naga Chaitanya నడిపిన అఫైర్ విడాకులకు కారణమని ఇప్పటికే తేలింది. Samantha సన్నిహితుడు, ఆమె డ్రెస్ డిజైనర్ ప్రీతం జువాల్కర్ శామ్ విడాకులు తీసుకున్న రోజు శోభితా ధూళిపాళ్లను టార్గెట్ చేస్తూ బిచ్ నువ్వు ఇప్పుడు ఇక హ్యాపీగా ఉండు అనే అభ్యంతరకరమైన ట్వీట్ చేశాడు. అయితే అప్పుడు శోభిత పేరు ట్యాగ్ చేయకపోవడంతో ఆమె ఎవరు అనేది ఎవ్వరికీ తెలియలేదు. కానీ ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. ఆ రోజు జువాకర్ ఎవరిని ఉద్దేశించి ట్వీట్ చేశాడో, ఇంతకీ ఈ పెళ్లిపై శామ్ ఏ విధంగా రియాక్ట్ అవుతుందనేటువంటిదే ఇప్పుడు హాట్ టాపిక్.